పోదామా? Bye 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 లోనే.
ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు?
మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ ఉంది కదా, మనకు చెప్పారు, వెళ్ళాలి కదా.
నలభై సంవత్సరాలు వచ్చాయి, అలా నా వెళ్ళేది? మొన్నే చెప్పాను కదా ఎక్కడికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలనేది. వెళ్ళండి, మార్చుకుని రండి, వెళ్ళండి.
A few moments later.
సంజానే తోనే తాని నేనానో.
వెరీ గుడ్, ఇలా వెళ్ళాలి. మీరు పెళ్ళికి వెళ్తున్నారు కదా, అక్కడ ఎవరైనా మీరు ఎవరైనా అడిగితే,
పార్వతి మేడం గారి హస్బెండ్ అని చెప్తా.
మీరేం చేస్తున్నారని అడిగితే?
మా ఆవిడని ఎప్పుడు ప్రేమిస్తూనే ఉంటాను చెప్తా.
గుడ్. ఒకవేళ మీ పేరు అడిగితే?
బే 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 బే.
ఒకవేళ వాళ్ళ పేరు నీకు చెప్తే?
ఆ? ఆ? ఆ?
గుడ్, ఇప్పుడు వెళ్ళు.